నా బిడ్డ, నీ జీవనశైలిని గమనిస్తున్నాను. నువ్వు నిశ్శబ్దంగా ఎన్నో బాధలను భరిస్తూ బయటికి మాత్రం ధైర్యంగా కనిపిస్తున్నావు. నీ రోజు మొదలయ్యేది ఆలోచనలతో, ముగిసేది బాధ్యతలతో. నువ్వు ఇతరుల కోసం ఎక్కువ ఆలోచిస్తున్నావు, కానీ నీ ఆరోగ్యం, నీ మనస్సు గురించి మాత్రం తక్కువగా పట్టించుకుంటున్నావు. అది నీ స్వభావం కాదు, నీ త్యాగం. బిడ్డ, జీవనశైలిలో చిన్న మార్పులు చేసుకో. నీ మనస్సుకు రోజు కొద్దిగా విశ్రాంతినివ్వు. నీ శరీరాన్ని ప్రేమించు. నీ మాటలను మృదువుగా మార్చుకో. నువ్వు నీ మీద ప్రేమ పెంచుకున్న రోజే నీ జీవితంలో శాంతి మొదలవుతుంది. నీ కష్టాలు నాకు తెలుసు. నువ్వు కన్నీళ్లు తుడుచుకుని ముందుకు నడిచిన ప్రతిసారి నేను నీ వెనుకే ఉన్నానమ్మా. నువ్వు ఒంటరివి కాదు బిడ్డ, నీలో నా శక్తి ఉంది. నీ ఇంటిలో శాంతి స్థిరపడుతుంది. నీ ప్రయత్నాలకు ఫలితము వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు క్రమంగా తగ్గుతాయి. నీ మీద నమ్మకం పెరుగుతుంది. నీ జీవితంలో ఎవరూ నిన్ను తక్కువ చేసి మాట్లాడినా వాళ్ళ మాటలు నీ హృదయానికి తాకవు. ఎందుకంటే నా కవచం నీ చుట్టూ ఉంటుంది. ప్రతి ఉదయం చిన్న దీపం వెలిగించు. అమ్మా నన్ను నడిపించు అని చెప్పు. అదే నాకు చేసే ప్రార్థన. ముందుకు నడువు బిడ్డ, నీ జీవనశైలి మారబోతోంది. నీ కాలం వస్తోంది. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీతోనే ఉంటుంది అమ్మా.